Hi friends, welcome to cook with Prameela. ఈరోజు వీడియోలో వాటర్ మిలన్తో వెరైటీగా డిఫరెంట్గా ఒక మంచి టేస్టీ అయిన halwa recipe ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ సమ్మర్లో ఈ వాటర్ మిలన్స్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, వాటర్ మిలన్తో హల్వాని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి.
ఫ్రెండ్స్, హల్వా తయారు చేయడం కోసం కప్పు వాటర్ మిలన్ ముక్కలను తీసుకోవాలి. విత్తనాలు సపరేట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను.
ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జ్యూస్ని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా జ్యూస్ అంతా ఫిల్టర్ చేసుకున్న తర్వాత పైన వచ్చే పిప్పి అంతా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ జ్యూస్ని ఇప్పుడు మెజర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతో నేను ఈ జ్యూస్ని కొలుచుకొని తీసుకుంటున్నానండి. నాకు ఈ జ్యూస్ అంతా ఈ కప్పుతో 5 కప్పుల వరకు జ్యూస్ అయితే వచ్చింది. ఇలా జ్యూస్ అంతా 5 కప్పుల వరకు కొలిచి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి అదే కప్పుతో అరకప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. వాటర్మెలన్ స్వీట్ని బట్టి చక్కెరని వేసుకోవచ్చు. నాకు ఇక్కడ వాటర్మెలన్ చాలా సప్పగా ఉందండి, అందుకే చక్కెరని హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. తర్వాత ఇందులోకి అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఈ కార్న్ఫ్లోర్ అంతా ఉండలేం లేకోకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ అంతా ఉండలేం లేకోకుండా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కడాయిలోకి వేసుకోవాలి. అంతా కడాయిలోకి పోసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ హల్వాని తయారు చేసుకోవాలి. ఈ హల్వా తయారవ్వడానికి కాస్త టైం అయితే పడుతుంది. హల్వా తయారైన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి కాబట్టి మనం ముందుగానే ఒక ట్రేకి ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ ట్రేకి అంతా బాగా పట్టించుకోవాలి. ఇలా ట్రేకి మొత్తం నెయ్యి అయితే పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడక్కడ జెల్లీలాగా ఫామ్ అవుతుందండి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇక్కడ బాగా చిక్కబడింది, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. ఇలా కంటిన్యూగానే కలుపుకుంటూనే ఉండాలి. ఈ లోపల ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను కొన్ని జీడిపప్పు అలాగే బాదంను చాలా ఫైన్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ నట్స్ తగలడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇందులోకి ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ హల్వాలో నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మంట సిమ్లోనే పెట్టుకొని ఈ హల్వా అంతా బాగా దగ్గరైనంత వరకు కుక్ చేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కుక్ చేసుకున్న తర్వాత హల్వా మిశ్రమం కాస్త చిక్కబడింది చూడండి.
హల్వా టెక్చర్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఈ హల్వా అంతా మనం ముందుగా నేతి రాసి పెట్టుకున్న ఆ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా హల్వా అంతా ట్రేలోకి వేసుకున్నాక ఒకసారి స్పూన్తో సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా
ట్రేలోకి వేసుకొని స్పూన్తో ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ హల్వాని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ హల్వా అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి నైఫ్తో ఇలా ఒకసారి అనుకొని చుట్టూ ఇలా నైఫ్తో అన్నిన తర్వాత ఈ బౌల్కి ఏదైనా ప్లేట్ మూసి పెట్టుకొని రివర్స్గా టర్న్ చేసుకొని ఒక్కసారి ట్యాప్ చేయండి. హల్వా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ట్రే నుంచి హల్వా ఈ విధంగా సపరేట్ అయిపోయింది. ఇక్కడైతే హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా గార్నిష్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ఈ హల్వాని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.
ఇలా డిఫరెంట్గా పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది. ఫ్రెండ్స్, మరి చూసారు కదా వాటర్మెలన్తో హల్వాని ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.